పరిశుద్ధాత్మ చేత ముద్రించమని, స్థిరమై ఉన్నటువంటి మీ పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును మాకు అనుగ్రహించమని, మా అపరాధములను బట్టి, మా యొక్క వ్యర్థమై ఉన్నటువంటి తలంపులను బట్టి మీ పరిశుద్ధాత్మను మా యొద్ద నుంచి తీసివేయక, మీ కృప కలిగిన నామమును బట్టి కనికర స్వరూపుడా, మీ కనికరము సమస్త కార్యముల మీద ఉన్నదని లేఖనము సెలవిస్తూ ఉండగా, మా జీవితాల్లో తండ్రి మీ కనికరమును కనపరచుచు దావీదు కుమారుల ఎడల చూపినటువంటి గొప్ప వాత్సల్యతను కనపరిచి మీ వాగ్దానమును నిన్ను బట్టి నీవు నెరవేర్చమని మాకు దేవుడవు తండ్రివి, కృప కలిగినటువంటి మా విమోచకుడవు, సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ మనవులు మీ పాదముల యొద్ద చేర్చి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.